రోజున బిఆర్ఎస్ నాయకులు ఏదైతే అడ్డదారిన ప్రభుత్వంలోకి వచ్చిందని మాట్లాడిన తీరు ఆశాస్పదంగా ఉంది అడ్డదారి నేర్పిదే వాళ్ళు గ్యారంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నది మా ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు పెట్టినా వెంటనే అధిగమించుకుంటూ ఒక్కొక్క పథకం అలంజిస్తుంటే వస్తుంది అడ్డదారు అంటే మీకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే కాంగ్రెస్ యొక్క అధినాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచి ఎలక్షన్లో పోటీ చేస్తాం కలిసి అని చెప్పి అడ్డదారిన వచ్చిన వీలు అది పోతే ఏదైతే కెకే మహంద్రయన్న గారు అహనీసలు కష్టపడి తెలంగాణ సాధన కోసం పోరాడేటువంటి వ్యక్తి కాంగ్రెస్ టికెట్ కోసం ఇక్కడ బీఆర్ఎస్ టికెట్ కోసం వచ్చి పై నిలబడడానికి సిద్ధంగా ఉన్న వేళలా అడ్డదారి వచ్చి తీసుకుపోయినటువంటి మీ నాయకుడు మీకు అడ్డదారుల గురించి తెలుసు కానీ మా నాయకులకు మా పార్టీకి అలాంటిది అడ్డదారుల గురించి ఎలాంటి సంబంధం ఉండదు అడ్డదారులు తొక్కే ప్రసక్తి లేదు ఈరోజు ఎంత కష్టమున్నా ఇంత అప్పుల ఊబిలో కూరుకుపోయిన నిన్నటికి మొన్న రైతు బంధు కూడా అమలు చేయడం జరిగింది ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా విడతల వారిగా అమలు చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి రాయ్ రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు కష్టపడుతూ ఉన్నారు మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు అలాగే శ్రీధర్ బాబు గారు మన యొక్క రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా పూన్నం ప్రభాకర్ గారు కులధరణ అనేది చేపట్టి ఖరీఫీని ఎరగిన విధంగా కులగన్న చేయించినటువంటి గొప్ప వ్యక్తి మీరు ఒకే రోజు కులకాలని చేపించి దాని సంచలన దాచిపెట్టుకున్నారు మీరు అలాంటిది కులగన్న చేసిన వ్యక్తులనే మీరు విమర్శిస్తున్నారు ఈరోజు మా పార్టీ నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇతరన్నది మరి మీరు అదే మాట మీద కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తారా ఏదైతే మా పార్టీ అమలు పరుస్తుందో నలభై రెండు శాతం బీసీలకు మీ పార్టీ కూడా అదే ప్రకారంగా నలభై రెండు శాతం ఇవ్వాలి అని చెప్పి మీరు ఇక ముందు ఇలాంటి అవాకులు జవాబులు మాట్లాడదని కోరుతా ఉన్నాను ఏదైతే కులగణ మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళు కూడా ఒకరోజు కులగణన చేసినటువంటి వ్యక్తులే మరి అలా కులగణ పది సంవత్సరాల నుంచి పెట్టెలు కాసి పెట్టుకొని మేము చేసిన కులగణనం తప్పు అనడం ఎంత అమానుషం మీరు కూడా ఎన్ని ఎన్ని చెప్పిన ఎన్నో ఎస్సీలకు మూడు ఎకరాల భూమి అన్నారు ఎస్సీలకు పదిహేను లక్షలు అన్నారు ఇవన్నీ ఇవన్నీ ఇచ్చినరా మీరు అది అన్నదంతకు కూడా బుద్ధి ఉండాలి ఇప్పుడు మేము కొత్తగా వచ్చినాం మేము కొత్తగా వచ్చినాం మేము యాభై ఆరు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చినాము మేము పది సంవత్సరాలు చేసి ఇంత మొరుగు మరుగుతాయి మేమెంత మరగాలే కాబట్టి దయచేసి ఎప్పుడు కానీ ఒక రాజకీయ పార్టీని అట్లా ఉద్దేశించి మాట్లాడడం తగదు మేము కూడా మీరు ఎవరెవరకు ఏమేమి ఏమేమి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుంజుకునేది మీకు తెలియదా ఎవరికి ఇచ్చింద్రు ఆ భూములు ఎవరికి ఇచ్చింద్రు ఎస్సీల ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములు గవర్నమెంట్ అవసరాలు తీసుకోవాలి తప్ప మొత్తం మీరు మీ మీ అనాయులకు అందరికి ఇచ్చుకున్నటువంటి వ్యక్తులు మా భూ ఎస్సీల భూములు తీసుకుపోయి ఇంద్రమ్మ ఇచ్చినటువంటి భూములను అన్నీ కూడా తీసుకొని మీరు అందరు కూడా మీ అన్వాయులకు మీ దగ్గర ఉన్న వాళ్ళకు సంఘాలకు ఇది సమంజసం కాదు అందుకే మా ఎస్సీలు మేము ఇప్పుడు ఎస్సీ కులంగాణను కూడా మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది మేము ఎస్సీలము మా కులంగాణ ఎప్పుడైతే మాకు మద్దతు ఇచ్చిందో రేవంత్ రెడ్డి గారు సభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారు శాసనసభలో చెప్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారికి వెనుకపోలేదు ముంగడా వచ్చి మరే రిజర్వేషన్ అమలు చేయడంలో ఆయన కూడా మేము మా ఎస్సీల తరఫునకి కృతజ్ఞత అదే అదేవిధంగా ఎందుకంటే ఆ దాని మీద కూడా బీసీ కులగనుల మీద ఎట్లా మాట్లాడుతున్నారు ఎస్సీ కులగనం అట్లే మాట్లాడుతున్నారు అది పద్ధతి కాదు చేసిన వాళ్ళు ఎప్పుడైతే మొదలు పెట్టినరో దాన్ని ఇంకా సాగరించే ప్రయత్నం చేయాలి తప్ప మీరు కూడా దానికి అది చేయలేదు అది పద్ధతి కాదని చెప్పడం సమంజసం కాదు ఒక్కరోజు కులగన చేసినటువంటి వ్యక్తులు మీరేమన్నా పది సంవత్సరాల వల్ల చేసి పెట్టిరా చేయలేదు వందలు ఎన్ని కోర్టులు ఖర్చు పెట్టినా కానీ మీరు చేసినటువంటి కార్యక్రమం బాగాలేదు కాబట్టి మీరు మాట్లాడే హక్కు నైతికే హక్కు లేదు కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల వంద యాభై సంవత్సరాల సీనియర్టీ గల పార్టీని మీరు నిన్నగాకము వచ్చిన వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు వేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కూడా మీరు అడుగున పారేసినారు ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎక్కడ కూడా ఇప్పటి ఒక గుంట భూమిచ్చిన దాఖలాలు లేవు గుంజుకున్న దాఖలాలు ఎక్కువ ఉన్నాయి ఎస్సీల దగ్గర గుంజుకున్న భూములే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు మా ఎస్సీల బీసీల గురించి మైనార్టీల గురించి ఈ కుల కులగణన గురించి మాట్లాడే హక్కు మీకు లేదు కాబట్టి దయచేసి ఇకముందు ఈ కులగణన గురించి మాట్లాడద్దని చెప్పి తెలియజేస్తుంది